నమస్కారం, Siti News కి స్వాగతం. ముందుగా సిటీ ఛానల్ ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇక వార్తావివరాలకు వెళ్తే,
మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకొని ఎన్టీఆర్ స్టేడియంలో నిర్వహించిన జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అద్విత్ కుమార్ సింగ్, జిల్లా ఎస్పీ డాక్టర్ పాటిల్ సంగ్రామ్ సింగ్ మరియు MLA doctor Murali Naik, MLC Takkellapalli Ravinder Rao, municipal chairman Palvai Rammohan Reddy పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులచే సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వివిధ స్టాల్స్ సందర్శించారు. వీటితో పాటు మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రభుత్వ ఉత్తమ అధికారుల ప్రశంసా పత్రాలు జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ చేతుల మీదుగా అందజేయడం జరిగింది.
జాతీయ గీతాలాపన సమయంలో యూనిఫామ్లో ఉన్న వారు సెల్యూట్ చేయాలి. మిగతా వాళ్ళు అటెన్షన్గా ఉండాల్సిందిగా,
ముందు నుంచి ఉరుకుతారేంది తెలిసి కూడా.
నిలబడి అటెన్షన్గా ఉండాల్సింది కోరుతున్నాను.
श्रीमान, गणतंत्र दिवस का परेड आपके निरीक्षण के लिए हाजिर है।
Anil Reserve Inspector of Police, DAR Mahabubabad. He belongs to 2009 batch. He worked as RSI in Adilabad and Komaram Bheem Asifabad district and promoted as RI in 2018 and worked in Wanaparthy and Ramagundam district. He is working in DAR Mahabubabad since July 2023. First contingent AR officer platoon officers platoon of DAR Mahabubabad and platoon commander Sri J. Radha Babu, Reserve Sub Inspector of Police, DAR Mahabubabad. He belongs to 2020 batch and second in charge Sri P. Lakshman, ARSI of DAR Mahabubabad. Second contingent special party platoon of DAR Mahabubabad and platoon commander Sri K. Kranti Kumar, Sub Inspector of Police, Nellikudur PS. He belongs to 2020 batch and second in charge Sri G. Veerareddy, ARSI of DAR Mahabubabad. Third contingent civil men officers platoon of Mahabubabad Subdivision and platoon commander Sri G. Santosh, Sub Inspector of Police, Chinnagudur PS. He belongs to 2020 batch and second in charge Sri M. Damodarachari, ARSI of DAR Mahabubabad. Fourth contingent civil men officers platoon of Thorrur Division, Subdivision and platoon commander Sri K. Siva, Sub Inspector of Police, Mahabubabad Town PS. He belongs to 2020 batch and second in charge A. Suraya ARS.
స్వాతంత్ర్యం వచ్చింది. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసించిన రాజ్యాంగం ఫలితంగానే 1950 జనవరి 26 మన దేశం గణతంత్ర దేశంగా అవతరించింది. దేశ స్వాతంత్ర్యం కోసం జీవితాలను త్యాగం చేసిన అమరులకు నివాళులు అర్పిస్తున్నాము. ప్రజలకు చేరువగా పాలనను అందించడానికి క్షేత్రస్థాయిలో జవాబుదారీతనం, పారదర్శకతతో మెరుగైన పాలనను ప్రజా అభిప్రాయానికి అనుగుణంగా ప్రజలకు చేర్చుకోవడం లక్ష్యంగా 60 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, ఒక పట్టణ ఆరోగ్య కేంద్రం, ఒక బస్తీ దవాఖానా, 2 కమ్యూనిటీ సెంటర్ ద్వారా ఆరోగ్య సేవలు అందుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వ డయాగ్నోస్టిక్ హబ్ 134 రకాలుగా పరీక్షలు అందుబాటులోకి రాగా 1,68,156 మందికి సుమారు 5 లక్షల పరీక్షలు చేశారు. క్షయ వ్యాధి నిర్మూలన 1349 మందిని గుర్తించగా దాదాపు 20 లక్షల రూపాయలు అందుతున్నాయి. డబుల్ బెడ్రూమ్ 2503 ఇండ్లు పూర్తి కాగా 1403 లబ్ధిదారులకు అందజేయట జరిగింది. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి పథకం కింద 1843 మంది లబ్ధిదారులకు 18 కోట్లు మంజూరయ్యాయి. ఆసరా పెన్షన్స్ 1,11,196 మందికి ప్రతి నెల 28 కోట్లు పంపడం జరుగుతుంది. డిఆర్డిఏ బ్యాంక్ లింకేజ్ 7,190 ఎస్హెచ్జీలకు 452 కోట్ల రుణాలు ఇవ్వడం జరిగింది. ఉపాధి హామీలో 2,63,000 మంది కూలీలకు జాబ్ కార్డ్ అందించి 36 లక్షల పని దినాలు కల్పించి 63 కోట్ల వారి ఖాతాలో జమ అయ్యాయి. హరితహారంలో 33 లక్షలకు మొక్కలు నాటడం జరిగింది.
మడ్డి లచ్చమ్మ గారు, గార్లపాటి నరసింహారెడ్డి గారు, మరో సమర యోధులు నూగల రంగారెడ్డి గారు. ఆ యోధుల ముఖాల్లో చిగురించిన ఆ చిరునవ్వు మనం శ్వాసిస్తున్న ఈ స్వేచ్ఛా స్వాతంత్ర్యం. మరో స్వాతంత్ర సమరయోధుడు భూక్యా గోల్సా నాయక్ గారు, మరో యోధుడు శ్రీ దామోదర్ రెడ్డి గారు. వీరు గదా మాకు స్ఫూర్తి, వీరు గదా మాకు ఆర్తి. మీ స్ఫూర్తే మా నరనరాన జీర్ణించుకుంది. మీ త్యాగం మరవలేనిది. అలాంటి గొప్పైన స్వాతంత్ర యోధుల్ని మనం సన్మానించుకోవడం గౌరవ కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారు, గౌరవ ప్రజాప్రతినిధులు మీ అందరి సమక్షంలో యావత్ భారతదేశాన్ని సత్కరించుకున్నంత ఆనందం సత్కుండడం సదా సగౌరవం యావత్ భారత జాతికి వారిని సన్మానించుకోవడం సదా ఆనందదాయకం. Thank you sir. జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి వారు రెడీగా ఉండాలి. కలెక్టర్ గారు, గౌరవ ఎస్పీ గారి యొక్క సమక్షంలో ప్రశంసా పత్రాలు అందుకుంటున్నారు. Shri Hari Doctor M Krishnamurthy, assistant director, జిల్లా పశుసంవర్ధక శాఖ కార్యాలయం. Shri Muralikrishna, junior CC Narasaraopet local Muralikrishna.
చూడండి సార్, Suman TV sir మాది. Suman TV.
A Satyanarayana, mandal panchayat.
మీరేనా?
మిగతా ఇతర పాఠశాల చిన్నారులు గౌరవ కలెక్టర్ గారి చేతి మీదుగా, గౌరవ ఎస్పీ గారి చేతి మీదుగా జ్ఞాపకం అందుకుని వారితో ఛాయాచిత్రాన్ని బంధింపజేసుకుంటున్నారు.
మరొకసారి సిటీ ఛానల్ ప్రేక్షకులకు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.